ఇప్పుడు చలో టు హైదరాబాద్, ముంబై అయిపోయింది. ఇప్పుడు హైదరాబాద్కి వచ్చిన హైదరాబాద్లో ఇగో ఇది కథ. స్టోరీ అంత ఎందుకు చెప్పినా అంటే ఇట్లా ఒక ముగ్గురే ఉన్నారు, ముగ్గురు నలుగురు ఉన్నారు. ఇక ఇదంతా ఫేక్ వ్యూవర్షిప్. పైసల కోసం విషపు కూతలు, తెలంగాణపై మరోసారి ఆర్టీవీ రవిప్రకాష్ కూతలు, తెలంగాణ అస్తిత్వాన్ని దెబ్బతీసే ప్రయత్నాలు, తెలంగాణ వాదమే లేదని ప్రచారం చేసేలా సర్వేలు, తాజా సర్వేతో మరోసారి బట్టబయలైన బయటపడిన వక్రవృత్తి. ముందు నుంచి రాష్ట్రంపై రవిప్రకాష్కు అక్కసు, రాష్ట్రం ఏర్పడిన రోజు విషం చిమ్మిన వ్యక్తి, తెలంగాణ తొలి ఎమ్మెల్యేలపై నీచపు రాతలు, ఏంది ట్యాబ్లు ఇస్తే ఏడ పెట్టుకుంటారంటూ వార్తలు, కళ్ళు తాగిన కోతులంటూ చిల్లర వెకిలివేశాలు, గలీజ్ రాతలపై చర్యలు తీసుకుంటే మీడియాపై ఆంక్షలంటూ గగ్గోలు, TV9 నుంచి వెళ్ళగొట్టారంటూ గత ప్రభుత్వంపై కక్ష, జర్నలిస్టులతో కాళ్ళు మొక్కించుకున్న రవిప్రకాష్, చిరంజీవి కూతురు ప్రేమ వ్యవహారంలోనూ అత్యుత్సాహం అంటూ చూడొచ్చు. ఏంది అంటే ఒక్కొక్కటి కూడా బయటకు వస్తుంది. ఆయన తానొక జర్నలిస్ట్ అని ప్రచారం చేసుకుంటారు, తెలుగు మీడియాలో తనను మించిన వారు లేరని గప్పాలు కొట్టుకుంటారు. కానీ తెలంగాణ అంటే మాత్రం ఆయనకు గిట్టదు. ఆ మాట వింటేనే చిర్రెత్తిపోతారు. రాష్ట్రం ఏర్పడిన రోజు స్వయంగా TV9 తెరపైన తన అక్కసు మొత్తం వెళ్ళగక్కారు. రాష్ట్ర తొలి అసెంబ్లీ సమావేశాలు జరిగితే ఎమ్మెల్యేలపై నీచంగా రాతలు రాయించారు. తప్పుడు రాతలపై చర్యలు తీసుకుంటే మీడియా గొంతు నొక్కుతున్నారంటూ గగ్గోలు పెట్టారు. ఇప్పుడు మరో మీడియా ఛానల్ ముసుగు వేసుకొని తెలంగాణపై విషం చిమ్మడం మొదలు పెట్టారు. అతనే రవిప్రకాష్. తెలంగాణపై విషపు రాతలు రాసి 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 TV9 నుంచి వెళ్ళిపోయిన ఆయన ఇప్పుడు ఆర్టీవీ పేరుతో మరోసారి అదే పని మొదలు పెట్టారు అంటూ కూడా చెప్పారు. నిజంగా రవిప్రకాష్కున్న పేరు, రవిప్రకాష్కున్న ఇమేజీ, రవిప్రకాష్కున్న పూర్తి స్థాయిలో కూడా ఎంత దారుణంగా ఉంది అంటే తెలంగాణ బిడ్డలారా, ఇప్పుడు మీకు లైవ్ నడుస్తున్నది కదా YRTV, ఒక్క షేర్ ఉండదు, ఒక్క షేర్ ఉండదు. జస్ట్ రాగానే అక్కడ ఎంటర్ కొడతా లైవ్స్ అవుతా, దాన్ని మళ్ళీ గ్రూపులలో షేర్ చేసుడు కూడా ఇక్కడ కనిపించదు. అది వాళ్ళు ఎవరన్నా వేరే అంటే పార్టీకి సంబంధించి లేకపోతే ఎవరన్నా పబ్లిక్ అభిమానులు వాళ్ళు వ్యూవర్స్ షేర్ చేసుకుంటే తప్ప. ఇక్కడ కొన్ని వాస్తవాలను మీరు చూడాలి. తెలంగాణ ప్రాంతం జోలికి ఎవడొచ్చినా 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 వాని బద్దలు బాసింగాలు అయితే ఇది మాత్రం క్లియర్ కట్. వాడు వీడా వాడా నావోడా ఉన్నోడా లేనోడా ఎవడైనా సంబంధం లేదు. తెలంగాణ రాష్ట్రం మీద విషపు రాతలు రాసి విషం గక్కేది. ఉద్యమ సమయంలో తెలంగాణ వాదం లేకుండా చేయాలని రాష్ట్ర ముఖ్యమంత్రులుగా ఉన్నవారు, వారితో పాటు చాలామంది కూడా ఎంత దారుణంగా అంటే పూర్తి స్థాయిలో కూడా పసుపు బ్యాచ్ చేసుకున్న చాలామంది కూడా ఎవ్వరికి నచ్చినట్టు వాళ్ళు రాతలు రాసిన పరిస్థితి కనబడ్డది. నేను చెప్తున్నా, తెలంగాణ ఉద్యమంలో చాలా వరకు కూడా ఎక్కడైనా జర్నలిస్టులు కనబడితే పలానా కాడ కేటీఆర్ ధర్నా చేస్తున్నాడు, ఇంకో కాడ హరీష్ రావు, ఇంకో కాడ కవిత, ఇంకో కాడ కేసీఆర్ చేస్తున్నాడు, లేకపోతే అప్పుడున్న ఉద్యమకారులు అందరూ చేస్తున్నారు అంటే కనీసం మైకులు పెట్టి లైవ్ ప్రసారాలు ఇవ్వడానికి కూడా ఇబ్బంది పెట్టి ఒక అంశం గురించి డిస్కషన్ చేయడానికి కూడా ఇబ్బంది పడ్డ పరిస్థితులు కనబడ్డాయి.
నేను అందుకే చెప్తున్నా, ఫేక్ వ్యూవర్షిప్ను నమ్మకండి, వాళ్ళంతా దొంగల బ్యాచ్, గుర్తుపెట్టుకోరు. అది అసలు అసాధ్యం. నాకు తెలిసి నేను మీడియా సంస్థలలో ఇప్పుడున్న దాదాపుగా శాటిలైట్ 10-15 ఉంటే వాటన్ని ఛానళ్ళ దగ్గర అదే లైవ్లో డిబేట్లో కూర్చోబెడతా. It is not possible. అదంతా లక్షలలో చూడాల్సిన కేసీఆర్ లాంటి వ్యక్తే తెలంగాణ తీసుకువచ్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి లైవ్లో కూర్చుంటే 65,000 70,000 మంది చూసారు. అది మిలియన్ల వ్యూవర్షిప్ పోయింది, అది కళ్ళకు కనబడుతుంది. మరి ఇక్కడేమైంది అనేది కూడా ఆలోచించాలి. ఒకసారి చూడండి, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ ఏర్పాటు తర్వాత రాష్ట్రంపై మీడియా రూపంలో అనేక కుట్రలు చేశారు. ఇప్పుడు మరోసారి అదే పని మొదలుపెట్టారు. TV9 నుంచి వెళ్ళిపోయాక చాలా కాలం పాటు మీడియాకు దూరంగా ఉన్న ఆయన కొద్ది రోజుల క్రితం ఆర్టీవీ పేరుతో మరో దుకాణం తెరిచారు. ఆ తర్వాత కూడా స్క్రీన్పై కనిపించలేదు. కానీ సడన్ గా బుధవారం రోజు తెలంగాణ గేమ్ చేంజర్ అంటూ ఒక సర్వే రిపోర్ట్తో లైవ్లోకి వచ్చారు. తాను లోతుగా అధ్యయనం చేసి చెప్తున్నానని, వాస్తవాలే చెప్తున్నానంటూ బీజేపీకి 8 సీట్లు, కాంగ్రెస్కి 8 సీట్లు, ఎంఐఎంకి 1 సీటు వస్తుందని చెప్పారు. అయితే ఇది కేవలం సర్వేకు సంబంధించిన అంశం, రాజకీయ పార్టీల వ్యవహారం అయితే అంత అయితే పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఇది తెలంగాణ అస్తిత్వానికి సంబంధించిన అంశం, తెలంగాణ వాదానికి సంబంధించిన అంశం. తెలంగాణ వాదమే లేదు అని ప్రచారం చేసే ఒక కుట్ర అనండి పెద్ద మనిషి. నేను చెప్తున్నా కదా, ఇక్కడ వైఆర్టీవో లేకపోతే ఇంకోటో ఏ ఛానల్ అయినా తెలంగాణ వాదానికి సంబంధించి ఏం జరుగుతుంది అనేది మనం చెప్పే ప్రయత్నం చేస్తాం. అయితే చేపట్టిన